ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో రాబోయే రోజుల్లో మనం ఎదుర్కోబోయే అతి భయంకరమైన సమస్యలు, కాలంతో పాటు వచ్చే ప్రమాదాలు, వాటి నుంచి ఎలా బయటపడాలి, ఏ జాతకులు ఏం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియో తెలుసుకుందాం. కొంచెం ఈ వీడియో ఇబ్బందికరంగానే ఉండవచ్చు. కారణం ఏంటంటే మనం చాలా త్వరలో కాల మార్పుకి లోను కాబోతున్నాము. అంటే మనం మార్చి పదిహేను నుండి మన జీవితాల్లో మార్పులు రాబోతున్నాయి. చంద్రగ్రహణంతో ఈ మార్పులు మొదలవుతాయి. అలాగే ముఖ్యంగా ఇరవై తొమ్మిది మార్చ్ శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశించిన తర్వాత మనకి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆదివారంతో మొదలవుతుంది. ఈ ఆదివారంతో మొదలవటం, ఈ నెలలో ఐదు ఆదివారాలు కలిగి ఉండటం, ప్రాకృతిక పరంగా చాలా ఇబ్బందులు రావడం అనేది మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మనం ఎటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి, వాటి నుంచి మనం ఎలా బయటపడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఈ వీడియోలో మీరు భయపడకుండా చెప్పిన పరిహారాల్ని ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. రాబోయే రోజులు ఖచ్చితంగా అనుకూలంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనం చాలా ముఖ్యమైన సమయంలో ఉన్నాం. ఇటువంటి సమయము మనకి పరీక్షాకాలంగానే ఉంటుంది. అందులో ముఖ్యంగా పంచభూతాల యొక్క ప్రభావము, గ్రహాలలో శని భగవానుడు, రాహు యొక్క ప్రభావము ఎక్కువగా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి పదిహేను నుండి రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం ఉగాది వరకు కూడా దీని ప్రభావం అతిగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం నుండి ఏడు సంవత్సరాలు, కరెక్ట్గా ఏడు సంవత్సరాలు అంటే రెండు వేల ముప్పై రెండు వరకు కూడా దీని ప్రభావం అనేది మనం చూడబోతున్నాం. అందులో సూర్యగ్రహణం కూడా రావడం జరిగింది. ఆ సూర్యగ్రహణ ప్రభావం కూడా దేశం మీద, ప్రపంచం మీద, మనుషుల మీద విపరీతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా ప్రాకృతికమైన విషయాలు, విపరీతమైన వేడి వల్ల నీటి సంబంధిత అంటే వాతావరణంలో గొప్ప గొప్ప మార్పులు రావడం ద్వారా అనుకోకుండా వరదలు రావడము, అనుకోకుండా వానలు పడటము, అలాగే కొన్ని ప్రాంతాలలో ఉష్ణం వల్ల అంటే విపరీతమైన వేడి వల్ల మరణాలు సంభవించటము, అలాగే ముఖ్యంగా సముద్ర ప్రాంతాల్లో సునామీలు లాంటివి రావటం, అందులో ఉత్తర దిశలో ఉన్న ప్రాంతాలు, అలాగే అమెరికా, కెనడా ఇలాంటి ప్రాంతాల్లో సునామీలు రావడం, భూకంపాలు రావడం, భారతదేశంలో ఉత్తర భాగంలో ఉన్న హిమాలయ ప్రాంతము, అస్సాము ఇలాంటి ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాకృతికమైన విపత్తులు రావటం, అలాగే సంఘర్షణలు, గొడవలు ఇలాంటివి కూడా ఎక్కువగా జరగడానికి అవకాశం ఈ సంవత్సరం ఉంది. దానికి కారణం నడుస్తున్న, రాబోతున్న గ్రహస్థితి. అలాగే వ్యక్తిగతంగా ఎవరైతే జాతకులు ఉన్నారో, ఎవరి జాతకంలో అయితే శని భగవానుడు దశ, అంతర్దశ, విదశల్లోనూ అలాగే సూక్ష్మ దశల్లో కూడా నడుస్తున్న సమయంలో విపరీత పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది ఏ జాతకులైనా సరే. దానికి కారణం శని భగవానుడు రాశి మారుతున్నప్పుడు అందులో నీతి, నిజాయితీ, ధర్మము వీటి పట్ల మనుషులు ఖచ్చితంగా పాటించాల్సిన అవకాశం ఉండాలి. ఆ పాటించాల్సిన అవకాశాన్ని వినియోగించుకోకుండా మనం నెగిటివ్గా వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా కర్మ ప్రభావాన్ని అనుభవించవలసి వస్తుంది. అలాగే రాహు ఎవరి జాతకంలో దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశల్లో రాహు ఉంటాడో వారికి కూడా విపరీత ప్రభావాలు ఉంటాయి. కొంతమంది ఈ దశల్లో ఉన్నవారి జాతకం ఏదైతే యోగించలేదో వారికి మానసికమైన ఆందోళన, ఫైనాన్షియల్గా ఇబ్బందులు, కుటుంబపరంగా ఇబ్బందులు, ముఖ్యంగా ఎవరైనా సరే భగవద్ దూషణ చేసేవారు, భగవంతుని దూషించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. వారికి కూడా ఇది బ్యాడ్ పీరియడ్గానే చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా ఈ సమయం ఎటువంటి స్థితిని కలగజేస్తుందయ్యా అంటే ప్రతి వాళ్ళకి, అంటే భూమండలం మీద ఉన్న ప్రతి జీవరాశికి కూడా అతి భయంకరమైన ప్రమాదాలని చూపిస్తుంది. నీటికి సంబంధించిన ప్రమాదాలు అంటే మనలో కూడా డెబ్బై పర్సెంట్ నీరే ఉంటుంది. మనందరం కూడా మానసికంగా విపరీతమైన ఆందోళనకు గురవుతాం. ఆర్థికంగా వంద రూపాయలు సంపాదించే వ్యక్తి యాభై రూపాయలు సంపాదిస్తే గొప్పగా చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా షేర్ మార్కెట్ కావచ్చు, వడ్డీ వ్యాపారం కావచ్చు, ఇలాంటివి ఎవరైతే వ్యాపారాలు చేస్తూ ఉంటారో షేర్ మార్కెట్ అయితే చాలా భయంకరమైన అప్ అండ్ డౌన్స్ని చూడబోతుంది. అలాగే బంగారం బాగా రేటు పెరగడానికి అవకాశం ఉంది. అలాగే దేశాలతో యుద్ధాలు ఇలాంటివి కూడా విపరీతంగా జరగబోతున్నాయి. ముఖ్యంగా మనం ఇరాన్ వింటూ ఉన్నాం కదా, ఇరాన్ వల్ల ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద పెద్ద ప్రమాదాలని ఇరాన్ వల్ల కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా రష్యా అలాగే ఉక్రెయిన్ యుద్ధం ఏదైతే నడుస్తుందో ఆ యుద్ధము తెరపడడానికి అవకాశం ఉంది. కానీ యూరోపియన్ దేశాలు కొంతవరకు ఆర్థికంగా అలాగే ఆటంకవాదులు అంటే ఇలాంటి నెగిటివ్ సంబంధమైన విషయాల ద్వారా కూడా వారు ఇబ్బంది పడడానికి ఎక్కువ అవకాశాలు ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. భారతదేశంలో కూడా రాజకీయ నాయకులు, పెద్దవాళ్ళు ఏదైతే హైయర్ లెవెల్లో ఉంటారో వారికి కూడా కొంతమందికి ప్రాణహాని కలగడానికి ఈ గ్రహస్థితి కలగజేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా ఎవరైనా సరే వారి విషయంలో, ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి జరగబోయే విషయాలు. భూకంపాలు, మనం పెద్ద భూకంపాలను కూడా ఈ సంవత్సరం చూడబోతున్నాం. ఈ సంవత్సరం మొదలుపెట్టి ఏడు సంవత్సరాల వరకు దీని ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా కొత్త సంవత్సరం మొదలవ్వడానికి ముందు మనం కొంత జాగ్రత్తలు తీసుకోవడం మొదలుపెట్టాలి. అంటే పదిహేనో తారీఖు నుండే మనం ఈ జాగ్రత్తలని రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. ఏం చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ముఖ్యంగా పన్నెండు రాసుల వారు అందరూ కూడా ఈ పరిహారాలని రెగ్యులర్గా ప్రయత్నం చేయండి. ముందుగా మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి. రెండవది కాళిక, కాలభైరవుడు, ఆంజనేయ స్వామిని ఆరాధించండి. విధిగా కంపల్సరిగా ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని ప్రయత్నం చేయండి. అలాగే పెద్దవారికి అంటే ఇంట్లో ఉన్న ముసలివారు ఎవరైనా ఉన్నారో అలాగే ఇంట్లో పెద్దవారికి మీరు సేవ చేయండి. శని భగవాను యొక్క ప్రభావం తగ్గుతుంది. అలాగే ముఖ్యంగా ఆదివారం నాడు మీరు వీలైనంత వరకు చీమలకి, నల్ల చీమలకి పంచదార, వరిపిండిని ఆహారంగా పెట్టడానికి ప్రయత్నం చేయండి. గురువారం నాడు మొక్కలకి నీరు పోయడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా చదువుకునే పిల్లల విషయంలో మానసికమైన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వారు ఖచ్చితంగా శివాభిషేకం లాంటిది చేయండి. పెద్దలు కూడా చేయవచ్చు. శివాభిషేకం చేయటము, కాలభైరవుని ఆరాధించడము, కాళికాదేవిని ఆరాధించడము, ఆంజనేయ స్వామిని ఆరాధించడం రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. ఎప్పటి వరకయ్యా ఏడు సంవత్సరాల వరకు మనం రెగ్యులర్గా అందరూ జాతకులు చేస్తూ ఉండడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఇలా చేయడం వల్ల కలిగే లాభం ఏంటంటే మీ మీద గ్రహ ప్రభావం ఏదైతే ఉందో కాల ప్రభావం అనేది కొంత తగ్గుతుంది. మీరు అతి భయంకర ప్రమాదాల నుండి బయటపడతారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు, ధనం కూడా చక్కగా సంపాదించుకోవడానికి అవకాశాలు కూడా ఏర్పడతాయి. కానీ ఒకటి గుర్తుంచుకోండి, దైవ దూషణ, గురుదూషణ, పెద్దలని దూషించటము అంటే మేము ఇలా ఉన్నాము కాబట్టి మా పెద్దల వల్లే మా పెద్దల వల్లే మాకు ఇలా జరిగింది అని మీరు దూషించడం లాంటివి చేస్తే మాత్రం మీ జీవితాలు నరకప్రాయంగా మారిపోతాయి. గురువుల్ని కానీ, దైవాన్ని కానీ, పెద్దలను కానీ దూషించవద్దు. ఎందుకంటే దూషించితే మీరు ఖచ్చితంగా మీరు అతి భయంకరమైన ప్రమాదాలు కూడా చూడవలసి ఉంటుంది. ఈ సమయానికి ఉన్న శక్తి అటువంటిది. ముఖ్యంగా రెండవది ఏమిటంటే, ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత విధిగా కంపల్సరిగా సూర్యుడికి నమస్కారం చేయండి. మీకు ఓపిక ఉంటే సూర్య నమస్కారాలు చేయండి. సూర్య అష్టోత్తరం కానీ, శతనామావళి కానీ, లేకపోతే ఆదిత్య కవచం కానీ, ఆదిత్య హృదయం కానీ చదవడానికి ప్రయత్నం చేయండి. ఇవి మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఫలితం మాత్రం ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి గ్రహస్థితి ఉన్నా మీరు దైవారాధనను మాత్రం వదలకండి, దైవదూషణ చేయకండి. ఇది మీకు ఒక వార్నింగ్ లాంటిదే. ముఖ్యంగా ఇది భయంకరమైన సమయం అని చెప్పడానికి గల కారణం ఏంటంటే, నేను చాలా వీడియోల్లో అంతకుముందు కూడా రెండు సంవత్సరాలు చెప్పుకుంటూ వస్తున్నాను, ఇది సమయం రాబోతుంది. ఈ సమయంలో కూడా ఎవరైతే దైవారాధనలో ఉంటారో వారికి ఖచ్చితంగా వంద పర్సెంట్ మంచి అవకాశాలు కలుగుతాయి. ప్రయత్నపూర్వకంగా భగవంతుని పట్టుకోండి. ముఖ్యంగా మీ అందరికీ నా వినపం ఏంటంటే, భగవంతుడిని ద్వేషించకుండా నిత్యము భగవదారాధనలో మనసులో భగవద్నామాన్ని స్మరిస్తూ ఉండండి. దీనివల్ల మీకు రాబోయే సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే జాతకరీత్యా చంద్రుడు వక్రంలో ఉన్నవారికి, చంద్రుడు బలహీనంగా ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా వారు స్నానం చేస్తున్న నీరులో పాలు కలుపుకొని స్నానం చేయండి. అలాగే గురువారం మాత్రం ఇప్పుడు ఈ సమయంలో, ఇప్పుడు ఈ నడుస్తున్న పీరియడ్లో శని భగవానుడు గురుడు యొక్క ప్రభావం చాలా బలంగా ఉంటుంది. గురువారం ఉప్పుని మీరు ఎవరికైతే శని భగవానుడు ఇబ్బందికరంగా ఉన్నాడో జాతకంలో, గురువారం ఉప్పుని వాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. శనివారం నాడు వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ గురువారం మాత్రం ఉప్పుని వాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇవి తేలికైన పరిహారాన్ని చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు మంచి మార్పులు వస్తాయి. అలాగే అవకాశం ఉన్నవారు దైవ దర్శనం, మీ ఊరిలో ఉన్న దేవాలయాలను శుభ్రం చేయటం, అలాగే ఇలా మేము దేవుని నమ్మమనేవారు, అన్యమతస్థులు అనుకునేవారు ఎవరికైనా అనాథాశ్రమంలో కానీ, జంతువులకు కానీ, పక్షులకు కానీ సహాయం చేయడం లాంటిది కూడా మీరు ఖచ్చితంగా చేయాలి. ఇలా చేయటం వల్ల కూడా మీకు ఈ గ్రహస్థితి నుంచి బయటపడతారు. ముఖ్యంగా మనం ఈ సూర్యగ్రహణము, చంద్రగ్రహణము రాబోతున్న మన తెలుగు సంవత్సరము ఆదివారం రావటం కూడా కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఐదు ఆదివారాలు కలిగి ఉండడం కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి క్రియేట్ చేయడానికి అవకాశం ఉంది. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే ప్రయత్నపూర్వకంగా భగవంతుని పట్టుకోండి. అలాగే మీరు ఈ వీడియోని మీ మిత్రులకి, మీ శ్రేయోభిలాషులకి, మీ గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. తెలుసుకొని వారు కూడా చేసుకుంటారు, ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలి అనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను, దాంట్లో కూడా జాయిన్ కావచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.